అందరికీ నమస్కారం. ఈరోజు మనం 20/2/2024 మంగళవారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, శుక్లపక్షము, ఏకాదశి ఉదయం 9:57 వరకు ఉండి తదుపరి ద్వాదశి ప్రారంభమవుతున్నది. ఆరుద్ర నక్షత్రం మధ్యాహ్నం 12:12 వరకు ఉండి తదుపరి పునర్వసు నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం 9 గంటల నుంచి 9:47 వరకు, తిరిగి రాత్రి 11:13 నుంచి 12:03 వరకు. వర్జము రాత్రి 1:14 నుంచి 2:59 వరకు. రాహుకాలం మధ్యాహ్నం 3:22 నుంచి 4:58 వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.